హాయ్ అండి, నేనండి మీ P Balaji ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాము. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మన అంతర పంటగా వేసుకున్న సపోటా అరటి ఈరోజు మనకి పక్వానికి అయితే వచ్చిందండి. అది పక్వానికి వచ్చింది అని తెలడానికి ఏంటంటే గుర్తు, ఉడతలు కొరికేస్తాయి. ఒకటో రెండో పండు పండుతుంది అనమాట. అది మనకి అలారం అనమాట. అందుకు అది ఉడతలు కొరికేస్తాయి. దానికి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే, తెలివిగా ఉడతలు కొరకకుండా మనము ఇప్పుడు దానికి ఒక గోను సంచి అయితే చుట్టు పెట్టేద్దామండి మొత్తం. మా మేనల్లుడు ఇప్పుడు వీడియో తీస్తున్నాడు, ఎడిటర్ కూడాను. మరి తర్వాత ఆడే చూడతాడు. అయితే దాన్ని గోను సంచి చుట్టేసి ఒక 3 డేస్ తర్వాత అయితే మ్యాక్సిమం ఎన్ని పళ్ళు పండాయా అన్నది అయితే మనకు ఉంటుంది. అలాగే మనకి పండు అయితే నష్టపోదు, బాగుంటుందండి. అందుకు ఈరోజు కంటెంట్ ఏంటంటే అది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆ సపోటా అరటికి మనం గోను సంచి చుడదాం. పదండి వెళ్దాం. చూడండి చూడండి, ఆ ఉడతలు అయితే ఎలా కొరికేసాయో, పళ్ళన్నిటికీ నష్టం చేస్తున్నాయి. అంటే మీకు ఇంతకుముందే చెప్పాను, పళ్ళు పండుతుంది అని అర్థం ఏంటంటే ఈ ఉడతలు అక్కడక్కడ కొరికినవి ఏమొచ్చేసి పండినవి ఏమొచ్చి కొరికేస్తాయి, మనకు నష్టం చేస్తాయి. అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఎలా చేయాలనుకుంటున్నానంటే, ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ గోను సంచితోటి మనం దానికైతే ఇలాగ చుట్టు పెట్టేస్తున్నాము. ఇది కూడా జనుమునారతో తయారవుతుంది కాబట్టి ఇది బాగా హీట్ని పెంచుతుంది. న్యాచురల్గా పండిపోయే అవకాశాలు చాలా ఎక్కువ అండి వీటికి. ఇది మనం ఇలాగ పొరల పొరలుగా ఇలాగ మనం కట్టేసి ఇలా పెట్టేసుకుంటే ఉడత కూడా దీనికి వెళ్ళకుండా నీట్గా మనకు ఉంటుంది. ఇగో ఇప్పుడు మన మేనల్లుడు అయితే ఎక్కుతాడు, నేనైతే ఎక్కలేను. అది ఇక ఈ బొంగు సాయంతో ఇలాగ ఎక్కి అక్కడ కడతాడు. నాన్న కట్టురా, జాగ్రత్త నాన్న. ఉపేంద్ర. అది వెరీ గుడ్. అది కిందకి చుట్టు నాన్న, అది అలాగా. Very good, very good. అలాగా నీకు తాడిస్తాను, ఆ తాడు సాయంతో కట్టేద్దువు కానీ, సరేనా?
ఓకే.
గట్టి కట్టి నాయన, ఉడత ఎల్లకున్నా కట్టి. మనం న్యాచురల్గా పండించాలి, అదే మెయిన్ కారణం.
ఓకే.
సరిపోదు నాన్న, సరిపోద్దిలేరా ఉపేంద్ర?
ఓకే.
సరిపోద్ది. దిగిపో, జాగ్రత్త దిగిపో.
ఇప్పుడైతే కట్టడం అయితే మంచిగా జరిగిపోయింది. మీరు చూస్తున్నారు ఎంత మంచిగా అయితే కట్టేసాము. మరొక 3 డేస్ తర్వాత అయితే మ్యాక్సిమం పళ్ళన్నీ అయితే పండిపోవచ్చు. ఏదో ఒకటో రెండో అంటే ఒక పేడ రెండు పేడలో ఉంటే ఉండొచ్చు, కానీ మొత్తానికైతే పండిపోవచ్చు. ఈ పద్ధతిలో పండిస్తే చాలా బాగా ఉంటుంది. చూద్దాం మళ్ళీ 3 డేస్ తర్వాత ఎలా ఉంటుందో. అప్పుడు కుమారి కూడా వస్తుంది కట్ చేయడానికి. అంతవరకు ఆగండి. హాయ్ అండి, ఈరోజైతే మన జామ తోటకు వచ్చాము. అంతర పంటగా వేసుకున్న మన సపోటా అరటి అయితే ఉంది కదా, దానికి మొన్న మా మేనల్డు నేనైతే చుట్టూ గెల చుట్టూను మనం గోతం అయితే కట్టాం కదండి, గోను సంచి గోగునార్ది. అదైతే మంచి నీట్గా ఉడతలు బిడతలు ఏవి తినకుండా మంచిగా అయితే నీట్గా అయితే కట్టాం కదా. అదేమొచ్చేసి ఈ రోజు తీయడానికి అయితే వచ్చామండి కుమారి నేను. ఆ రోజు చెప్పాను కుమారి వస్తుంది ఆ రోజు అని చెప్పేసి. పళ్ళుకైతే వస్తుందండి ఇది, మామూలు కష్టపడడానికైతే సారీ వస్తుంది పర్వాలేదు, అలాగంటే మరి అది ఫీల్ అవుతుంది కదా. అయితే ఈరోజు వచ్చాము. ఆ పళ్ళు ఎలా అవుతున్నాయి ఏంటనేది మాకు కూడా ఆసక్తిగా ఉంది, అలాగే మీకు కూడా ఆసక్తిగా ఉందని నేను అనుకుంటున్నాను. దయచేసి వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
సరే.
కుమారి కొంచెం అలా దండిగా పట్టుకో,
జాగ్రత్తగా ఎక్కండి.
అలాగే అలాగే అలాగే. ఆ రోజు మా మేనల్లుడు ఉండాడు ఉపేంద్ర, వాడు మంచి కట్టాడు కుమారి.
జాగ్రత్త దిగండి.
పైన పెడ మొత్తం పైన పెడ మొత్తం పండాయి కుమారి, కాకపోతే కొరికేసాయి.
కొరికేసాయా?
అయినా మరి ఉంచవు, అర్థమైందా?
అలాగే వస్తుంది.
ఇవన్నీ ఉంచవు, మరి మనం తీసేయడం కరెక్ట్. ఇటు సైడ్ కూడా పండాయి. ఇంకో
మొత్తం పండు అటు సైడ్ పండు.
కుమారి షెడ్లోకి వెళ్ళి అది కుమారి అది షెడ్లోకి వెళ్ళి ఇది ఇక గోను సంచి కూడా పెట్టేసి ఆ కత్తి తీసుకొని రాయలు మరి కొట్టేద్దాం. ఇగో మొత్తం అలాగే తినేస్తున్నాయి అవి, పనికి రాకుండా అయిపోతుంది.
అలాగే అలాగే.
గోను సంచి కట్టినా కానీ తినేస్తున్నాయి. వెళ్ళు. తెచ్చావా?
ఇగో బావ.
ముందుగా అయితే ఇకండి ఈ బొంగులు అయితే తీసేద్దాం, లేకపోతే అడ్డం వస్తుంది. ఆ పెద్ద గల్లాగా అయిపోద్ది మనకి. ఇది బాగా అయితే దండికి పట్టింది, ఇది ఎలక మొత్తం ఆపింది అయితే ఇదే. ఈ బొంగులన్నీ అప్పుడు నేను డ్యూటీ నుంచి తెచ్చుకునేవండి ఇవన్నీ. చాలా మంచి బొంగులు, గట్టిగా ఉంటాయి. ఇది ఖచ్చితంగా అంటి మొక్కలు కొట్టిన వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా ఉండవలసిందే.
ఆ,
మరి ఇగో ఇక్కడైతే కొట్టాలి మొన్నటికి ఎల్లా చేయకు, ఎందుకంటే ఇది ఆల్రెడీ బాగా ఇదైపోయింది, డ్యామేజ్ అయింది, ఉడతలు బిడతలు బాగా కొరికాయి.
అలాగే.
ఆ పెద్ద గెలకైతే ఏం ప్రాబ్లం అయ్యేది అవ్వలేదు.
ఉమ్,
దీన్ని కట్టినా కానీ బాగా డ్యామేజ్ అయింది కుమారి.
ఉమ్,
నువ్వు ఇగో ఇక్కడ మెల్లగా చిన్న చిన్న దెబ్బలు కొట్టు.
అలాగే.
నేను అదేమో వచ్చేసి నేను కాస్తాను, సరేనా?
సరే సరే.
కొట్టు, ఆడు కొట్టు. అది ఒకటే.
అలాగే.
ఆ చెట్టు మీద పడిపోతుంది కుమారి. అలాగా అలాగా మరి కొట్టద్దు.
ఆ,
ఏడో తెగ కొట్టేస్తున్నావు ఏంటి? తెగ కొట్టేస్తుంది. నేను ఆపాలా? ఇవి చెట్టుని ఆపాలి, గెలని ఆపాలి, రెండు ఆపాలంటే అలాగా అలాగా. ఇక్కడ ఇక్కడ కత్తి వదిలే, కత్తి వదిలే ఇక్కడికి. రైతు కుమారి, ఈ జామ చెట్టు పోద్ది, అటు అట్లా గుంజుకొని ఇటు పట్టుకో, అలా ఇలా ఇలా పట్టుకో.
ఆ,
ఈ కాయలు కూడా ఉన్నాయి ఫుల్గా దీనికి, అలా పట్టుకో, సరేనా?
జాగ్రత్తగా.
అలాగే అలాగే అలాగే. ఓ మొత్తానికి చెట్టు పడిపోయింది కానీ గెల అయితే వదలలేదు కుమారి. ఏది కత్తివు
ఇదిగో.
తీది తీ కుమారి. చూడు బట్టలు అంటించుకోకు, మరకపోదు. చూడు కుమారి, మొత్తం చాలా డ్యామేజ్ అయిపోయింది కుమారి.
మొత్తం ఉడతలు కొరికేసాడు.
అసలు ఈ ఇంకేం కట్టడమే దరిద్రంలాగా అయిపోయింది దీనికి.
ఉమ్.
ఏంటి మరి ఇలాగా అబ్బా ఓ పెడ పెడ కొరికేసింది.
అంటే తీయగుంది కదా, టేస్ట్ తగిలింది దానికి.
మనం ఆ దానికి తెలుసుకో మరి, మందులు వేయకుండా పండేస్తాడు బాలాజీ అని చెప్పేసి.
ఉమ్. ఇగో మొత్తం కొరికేసాడు.
ఆ బుడతలకు కూడా తెలిసిపోయింది. చూడు అచ్చా, చూడు
మొత్తం కొరికేసాడు.
కొరికేసింది.
దానంత ఫస్ట్ తీసిందంత పెద్ద అయితే కాదండి, ఇదైతే చాలా చిన్నది.
చిన్నదే ఇది.
అంటే దానంత కాదు, ఒక ఇంచుమించు ఒక 2 పెడలు తగ్గుతుంది అంతే, ఇంకంతకన్నా గట్రా ఇది తగ్గిపోదు. ముందుగా మనమే టేస్ట్ చేయాలి కదా. మంచి పండు అయితే తీద్దాం. ముందుగా ఈ పండు అయితే తీద్దాం. ఇక ఈ పండు బాగుంది, పట్టుకోకు మరి, తీ నువ్వు ముందుగా. మరి ఎత్తు భుజానికైతే.
అదేంటి అంటి పండు తింటారన్నాడు?
అంటిపడి తింటున్నానా? ఎక్కడ ఉంది అది?
మర్చిపోయారా?
ఉంచావా?
అయ్యో ఉంచాను,
మన చేతులు ఖాళీ లేవు కదా,
నేను తినిపిస్తానులేండి.
తినిపిస్తావా? కొంచెం గట్టిగా ఉంటుంది మరి. అసలు నిజంగా అదృష్టం అంటే మాదే, ఇంత అదృష్టం ఎవరికి రాదేమో. ఎందుకంటే న్యాచురల్గా పంట తినే తిండి, డబ్బులు కూడా నా భగవంతుడి దయ వల్ల పరమేశ్వరుడు ఇస్తున్నాడు. ఇంత మంచి ఫుడ్ తినడం. ఇంకొకటి ఏంటంటే అండి, ప్రతి ఒక్కరు మన యూట్యూబ్ చూసి మిత్రులు వీళ్ళంతాను మన దగ్గర నుంచి ఇమ్మీడియట్లీ తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మనం మందులు వేయం కదా, న్యాచురల్గా పండిన పంట అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు నువ్వు తినేసే కుమారి తినేసి, అయితే న్యాచురల్గా పండే పంట అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు మనకి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. చాలా బాగా తీసుకుంటున్నారు. ఏదైనా కానీ మన దగ్గర జామ అయితేనేమి, శామ అయితేనేమి, అరటి అయితేనేమి, అరటి కాయలు అయితేనేమి, లేకపోతే కాకర అయితేనేమి, A to Z అండి. ఉన్న వాసన చెప్తున్నాను. మీకైతే నేను అబద్ధం చెప్తానేమో, ఆ పరమేశ్వరుడికి అయితే ఈ పంచభూతాలకి అబద్ధం అయితే నేను చెప్పలేను, నటించడం నాకు రాదు. అయితే అది మంచిగా వెళ్ళిపోతున్నాయి ఆ పరమేశ్వరుడి దయ వల్ల. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీరు దయచేసి నాకు ఫుల్ సపోర్ట్ అయితే చేస్తున్నారు, కామెంట్లు కూడా చేస్తున్నారు, అలాగే మా కష్టం తగ్గ ఫలితం కూడా మీకు ఇస్తున్నారు అనుకుని నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నారు, బాగుంది, చాలా నాకు నచ్చింది. అయితే ఇంకా మేము ఏంటంటే ఇక్కడ కష్టం ఉంది కాబట్టి కష్టపడుతున్నాం కాబట్టి కష్టపడే దగ్గర ఒక రూపాయి ఎవడైనా అడుగుతాడు. వీడియో కష్టపడి తీస్తున్నాం కాబట్టి ఒక లైక్ ఇవ్వండి అని చెప్పేసి అడగడం దాంట్లో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. అది మీకే తెలుసు. దయచేసి లైక్ ఇవ్వండి, ఇవ్వండి బ్రో. బాయ్.